మరో BreakingNews చూస్తున్నాం. అహంకారంతో మాట్లాడితే పెద్ద నాయకులు కాలేరని, దాన్ని ప్రజలు హర్షించరని మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. స్టేషన్ ఘన్పూర్ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ పై ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కేటీఆర్ సభ్యతా సంస్కారం మరిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను కేటీఆర్ లాగా అయ్య పేరు చెప్పుకొని, కుటుంబం పేరు చెప్పుకొని రాజకీయాలు చేయడం లేదని, నేను స్వంతంగా ఎదిగిన నాయకుణ్ణి అని స్పష్టం చేశారు. కేసీఆర్ లేకపోతే కేటీఆర్ ఎక్కడ ఉండేవాడో ఆయన ఊహకే వదిలేస్తున్నానని అన్నాడు.
అమలు చేసే బాధ్యత బీజేపీ వాళ్ళు తీసుకోవడం లేదు. రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న 8 మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు నరేంద్ర మోడీ గారి పైన ఒత్తిడి తీసుకువచ్చి వీరి పలుకుబడిని ఉపయోగించి బీసీలకు 42% రిజర్వేషన్ను కల్పించి బీసీల రాజకీయ అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని వాళ్ళ చిత్తశుద్ధిని చాటుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఉన్న BRS party, Bharatiya Janata party, Congress party బీసీలను మోసం చేసింది అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతున్నా బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బీసీలను మోసం చేసింది? బీసీలకు అన్యాయం చేస్తున్నది అధికారంలో ఉన్న మీరు. మీరు చేయవలసిన పని చేయకుండా, రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను ఆమోదించకుండా, ఒకవేళ ఆ ప్రతిపాదనకి ఏమైనా సవరణలు కావాలంటే సూచించకుండా ఆ ప్రతిపాదన మీ దగ్గర పెట్టుకొని పైపెచ్చు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని చెప్పడం భారతీయ జనతా పార్టీ యొక్క దివాలా కోరు రాజకీయానికి నిదర్శనం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఉన్న భారత రాష్ట్ర సమితి కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. బీజేపీని పల్లెత్తు మాట అనటానికి కూడా ధైర్యం సరిపోవడం లేదు. వారు కేటీ రామారావు గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్న వరంగల్ జిల్లా పర్యటన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తున్నదని మాట్లాడుతున్నారే తప్ప.